ఇక రాజకీయాల్లోకి ktr భార్య అంటూ కవితకు చెక్ పెట్టేందుకన్నా అంటూ స్వేచ్ఛలో రాసిర్రు. ఎమ్మెల్యే మాగంటి ఆరోగ్యంపై ఆరా, ఎప్పటికప్పుడు కేటీఆర్కు సమాచారం, అమెరికాలో ఉండడంతో గోపీనాథ్ కుటుంబానికి అండగా, భవిష్యత్తులో మరింత యాక్టివ్ అంటున్న నేతలు, ఒక్కసారిగా తెర మీదకి వచ్చిన శైలిమ అంటూ ఇక్కడ మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం పైన తను ఆరాధిస్తున్నట్టుగా, అట్లే కేటీఆర్కి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇక గోపీనాథ్ కుటుంబానికి అండగా ఉన్నది అని చెప్పి ఈ వార్త రాస్తూ రాజకీయాల్లోకి తను రాబోతున్నదని చెప్పి అంటా ఉన్నారు. సో ఇది ఊహాగానాలు మాత్రమే, పర్సెప్షన్ మాత్రమే, పక్కా కాదు. కవితకు చెక్ పెట్టేందుకన్నా అని చెప్పి ఇప్పుడు ఆ ఇంట్లో లేని కుంపటి రాజేసే ప్రయత్నమే తప్ప ఇంట్లో ఏ మాత్రం వాస్తవం లేదు. ఒకవేళ రావాలనుకుంటే వాళ్ళ ఇంట్లో అందరూ వచ్చిండ్రు, అట్లనే ఆమె కూడా వస్తుంది. ఆపేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఎందుకంటే పార్టీ వాళ్ళని కావాలంటే టికెట్ ఇచ్చుకుంటారు, కావాలంటే గెలిపించుకుంటారు, లేదా ఓడిపోతుంది, లేదా మళ్ళీ అక్కడిక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్సీ చేస్తారు ఇక్కడనే. ఇక నాకు తెలిసి పత్రికలన్నీ కూడా వదిన మరదల కొట్లాటలు లొల్లి అయిపోతాయేమో. ఎందుకంటే కొన్ని రోజులు ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లనే చూసినాం. అటు భారతీ షర్మిలకు సంబంధించిన వార్తలు ఎక్కువగా వచ్చినాయి. ఇక్కడ మొన్న కూడా ఎవరు అన్నారు, ఎక్కడ ఏ యుద్ధాలు జరిగినా లేదా ఎంత పెద్ద స్టోరీలు వచ్చినా కూడా అవన్నీ కూడా ఆడవాళ్ళ వల్లనే, వాళ్ళ కుటుంబాల వల్లనే, కుటుంబాలనే మొదలైనవి. ఎక్కడైనా కూడా ఎంత పెద్ద అయినా కూడా కుటుంబ రాజకీయాలలో కుటుంబంలో జరిగినటువంటి ఆ ఇష్యూస్తోనే పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినాయని చెప్పి అన్నారు. సో ఇది కూడా మరి చూస్తాం మేము వార్తలు భవిష్యత్తులో.